Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది మామిడికాయ పచ్చి పులుసు. ఇది సంవత్సరంలో ఒక్కసారైనా చేసుకుని తింటే ఏమో టేస్ట్గా ఉంటుంది. దానికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూపిస్తారు రండి. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.
చూడండి, మీకు అవన్నీ చూపిస్తాక ఏమో తెలిసిందే కదా మామిడికాయలు ఇవన్నీ, అందుకే ఏం చూపించలేదు. ఇది చక్కగా మామిడికాయ, నాలుగు పచ్చిమిరకాయలు, ఒక రెండు ఎండుమిరకాయలు కాల్చేసుకోండి. మామిడికాయ కాల్చుకోండి. ఇది పులకా కాల్చే స్టాండ్ అనమాట, దాని మీద పెట్టి కాలుస్తున్నాను. లేదు అనుకుంటే కాలుస్తాం కుదరదు అనుకుంటే ఉడకబెట్టేసుకోండి, వేడి నీళ్ళ మరగబెట్టేసేయండి. వేడి నీళ్ళకైతే ఉడికిపోద్ది, ఎందుకంటే ఉడికేది గుజ్జు వచ్చేస్తుందని. బాగా ఇది ఒక్కసారన్నా చేసుకొని తింటే భలే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు చింతపండు పచ్చి పులుసు వేరే, ఈ మామిడికాయ పచ్చి పులుసు భలే ఉంటుంది. మూడు రోజులైనా సరే పాడవదు మామిడికాయ పచ్చి పులుసు. ఇంట్లో మన బయటే, ఫ్రిడ్జ్లో అక్కర్లేదు. మామిడికాయ తినని వాళ్ళకి ఇది పెడితే విటమిన్స్ పడిపోద్ది చక్కగా. పిల్లలు చాలామంది కొంతమంది మామిడికాయ తినమంటే బే చే అంటారు కదా, ఈ పచ్చి పులుసు చేసేసి ఒక గుడ్డ అట్టేసేసి పెట్టామంటే భలే తింటారు పిల్లలు. పుల్లగా ఉండదు, నోటికి రుచిగా ఉంటుంది. పులుపు ఇది చాలు. ఇది చిన్న రసాలు. ఈ మాకు తెలిసిన వాళ్ళు ఇంటికాడ చెట్టుకు కాస్తే ఒక అర డజన్ పైనే తీసుకొచ్చి ఇచ్చింది నాకు. నేనేం చేశాను, రెండు సార్లను పులిహోర చేశాను, ఓసారి పచ్చడి తొక్కు పచ్చడి చేశాను. సరే పచ్చి పులుసు కూడా చేసుకొని తిందాం అని పెట్టా. డొల్లిపోతుంది, డిమ్ డిమ్ డొల్లిపోతుంది కాయ, మళ్ళీ పెడుతుంది దాని మీద. ఆ రోజు అది ఆ వీడియో చేస్తూ మా ఫ్రెండ్ వచ్చింది, మాట్లాడుతూ చేస్తూ ఉన్నాను, ఎడపడ ఎడపడ అత్తన తిత్తన అత్తన తిత్తన. అయితే ఇంకొంచెం బాగా అది కాలాలి. తనతో మాట్లాడుతున్నాను కదా, కాలకుండా దించేశాను. నేను చూపించే దాని మీద ఇంకొంచెం కాలేదట్టుగా మీరు చూసుకోండి, లేదంటే ఉడకబెట్టేసుకోండి. నీళ్ళల్లో పెట్టి ఉడకబెట్టేస్తే గుజ్జు వచ్చేస్తుంది, మన చింతపండు గుజ్జు వచ్చినట్టుగా వచ్చేస్తుంది. అసలు ఏమో టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారన్నా తినాలి మనం ఇది మామిడికాయ సీజన్లో, సంవత్సరానికి ఒక్కసారైనా మామిడికాయ పచ్చి పులుసు చేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. తెలియని వాళ్ళకి కూడా పరిచయం చేయొచ్చు అనమాట దీన్ని. ఈ ఇది కొత్త వంట ఏం కాదు, అమ్మమ్మల కాలంలో చేసిన వంటలే. మా అమ్మమ్మ చేసేది చిన్నప్పుడు. అవన్నీ చూసి ఇప్పుడు ఈ వీడియో పుణ్యమా అంటే మళ్ళీ ఆ పాత వంటలన్నీ బయటికి లాక్కొస్తున్నాం అనమాట, అంతే.
చూడండి, ఈ చెట్టుకాయ మందు లేని కాయ కదా, భలే టేస్ట్ వచ్చింది. ఇప్పుడు మనం బయట అయితే కాస్త మందులే వేస్తారు, కానీ దీనికి మందే లేదు. చెట్టు కాస్తుంది, విరగ కాపు కాస్తుంది అన్నమాట. తనతో మాట్లాడుతూ చేస్తున్నాను కదా, అది మనం ఎప్పుడైనా వంట చేసేటప్పుడు ప్రశాంతంగా అక్కడ కూర్చొని చెయ్యాలి. చేస్తే అన్నీ బాగుంటుంది. మా ఇటు మాట్లాడుతా అటు చూస్తా, ఇటు మాట్లాడుతా ఇటు చూస్తా, అటు మాట్లాడుతూ ఉన్నాం అనుకో, అటు ఇటు పడిపోతూ ఉంటుంది. అందుట్లో ఇది దీని మీద ఈ జల్లెడి మీద ఉండటం కష్టం, మామిడికాయ అసలు ఉండటం కష్టం. పచ్చిమిరకాయలు కాల్చేసాను కదా, చూడండి. ఇది మా అమ్మమ్మ చేసేది చిన్నప్పుడు. మా అమ్మమ్మ పొయ్యిలో నిప్పుల మీద పెట్టి కాల్చేది. ఇప్పుడు నిప్పులు ఎక్కడున్నాయి? పొయ్యిలు పెట్టుకుంటాకి ఎక్కడుంది ఖాళీ ప్లేస్లు సిటీల్లో? అన్ని గ్యాస్ పొయ్యిలేగా. పచ్చిమిరకాయలు మీ కారాన్ని బట్టి వేసుకోండి. నేను కొంచెం ఘాటు తింటానని ఒక ఐదు కాయలు పచ్చిమిరకాయలు, ఒక రెండు ఎండుమిరకాయలు వేసుకున్నాను, ఎర్రగా బాగుంటుందని. ఉట్టి పచ్చిమిరకాయలతోనే చేస్తే గిరేనుగా. కరెంటు పోయిందండి బాబు, చీకటికి వచ్చేసింది చూసారా. ఎదురు హాల్లో పెట్టుకొచ్చి చేసుకుందాం. చూడండి, ఇప్పుడు నాకు చెయ్య పచ్చిమిరకాయలు పిసకాలంటే భయం, చెయ్యి మంట పడొద్దని. కానీ చూద్దాం చేయగలను లేదు. చూడండి, తొక్క ఇలా తీసేసుకోవాలి. కొంచెం ఉడకాలబ్బా, కొంచెం పచ్చి మీదే ఉంది చూసారా. ఉడికితే కొంచెం పండిపోయినట్టు వస్తుంది లోన. పచ్చి మీద ఉంది కదా, కొంచెం కలర్గా తెల్ల కలర్లో కనబడుతుంది. ఓకే ఓకే, అయినా సరే ఉపాయం లేకపోతేనంట ఊరి నుంచి తరివేయాలంట. దీన్ని ఏం చేద్దాం, ముక్కలు కోసేద్దాం. ముందు పిసికి చూద్దాం. పిసికితే మెత్తగా అవ్వబోతే కనుక కాలిపోతుంది. తొక్క చూసారు ఎలా వచ్చేసిందో, ముట్టుకుంటే కాలిపోతుంది అనమాట. నాకు అప్పటికప్పుడు వచ్చింది ఐడియా, లేకపోతే పొద్దున్నుంచి అయితే ప్రిపేర్ అయిపోయేదాన్ని, నెమ్మదిగా చేసుకునేదాన్ని. ఏం వండుదామా అని ఆలోచిస్తున్నాను. ఎండాకాలం కదా, కూరలతో తినబుద్ధి కావట్లేదు. అందుకే జీడి కూడా ఉందబ్బా, తీసేద్దాం. పై పైన అంత కోసేసి జీడి తీసేద్దాం. కొంచెం ఉడికితే బాగుండేది. పర్లేదులే, మీరు ఉడకబెట్టేసుకోండి చేసుకునేటప్పుడు సరిపోద్ది. లేదు ఉడకపోతే పెద్ద బాధే లేదు, దాన్ని మిక్సీలో వేసేసుకోవచ్చు. ఇట్లా కొద్దిగా ఉడికినా మిక్సీలో వేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు అదే పని చేస్తాను. ఇప్పుడు నేను పిసుకుతాను, అవబోయిందనుకో మిక్సీలో పడేసేస్తాను. ఓ తిప్పు తిప్పేసామనుకో, నాకు తెలిసి మెత్తగా అవ్వదు మనం పిసికితే.
కొబ్బరి ముక్కల్లాగా వస్తున్నాయి చూడు, భలే పుల్లటి వాసన వస్తుంది. మామిడికాయ స్మెల్ మామిడికాయ స్మెల్ లేనండి. ఎప్పుడు ఏ సంవత్సరం ఏ కాపు వస్తే ఆ పండు అంట తినాలంట. చక్కగా షుగర్ లేని వాళ్ళు ఏ కాలంలో ఆ కాయ తినేసేయండి, విటమిన్స్ ఒంటికి చక్కగా పడద్ది. అది తిన్న ఇది తిన్న అనమాకండి, అన్నీ తింటేనే మన ఒంటికి కావాల్సిన విటమిన్స్ అన్నీ పడి ఆరోగ్యంగా ఉండగలుగుతాం. చేతిలో చెత్త పడేసి వచ్చి చూద్దాం. అవతల మన వల్ల అవతల. నాకు అసలు చేతికి ఏదైనా నెట్టుకుంటే చిరాగ్గా ఉంటుంది. మిక్సీలో వేసేద్దాం. చిన్న మిక్సీ గిన్నెలో వేసి రెండు తిప్పులు తిప్పేస్తే అయిపోద్ది, మెత్తగా అయిపోద్ది. చాలా అదే ముక్కే ఉండదులే, మెత్తగా ఉడకబెట్టాం కదా, మన సన్న పీసులాగా ముక్కల్లాగా ఏమి ఉండదులే. కొంచెం పసుపు, సాల్టు, చాలపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. దీన్ని తీసుకెళ్ళి ఓ తిప్పు తిప్పుకొద్దాం, అయిపోయింది. ఇప్పుడు అది కచ్చా పిచ్చిగా వేసేసాను. మనం తినేటప్పుడు ఆ చిన్న చిన్ని ముక్కలు మన పొంటి కింద తగిలితే భలే ఉంటుందబ్బా. నాకైతే భలే ఇష్టం అలా. మామిడికాయ కొబ్బరి పచ్చడి భలే ఉంటుంది, తురుము పచ్చడి భలే ఉంటుంది. ఈ సీజన్లో అన్నీ మామిడికాయలతో చేసేసుకోవచ్చు మనం సింపుల్గా. ఎంతసేపు పట్టదు ఎండాకాలం పొయ్యి కాడ అరగంట నుంచి వాళ్ళు కూర వండాలంటే ఇది ఎంతసేపు పట్టదు, పదే పది నిమిషాల్లో అయిపోద్ది. నేను వీడియో ఆపకుండా తీశాను అనమాట. చూసారా, భలే ఉంది కదా. వేడి వేడి అన్నంలో ఉల్లిపాయ ముక్కలు ఒక గుప్పుడు వేసేసుకొని కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, చాలపోతే కనుక మళ్ళీ ఒక కొద్దిగా ఉప్పు వేసుకొని, మన నోటికి ఉప్పుగా ఉందనుకో అన్నంలో సరిపోద్ది. అది మన నోటికి సరిపోయింది అనుకోండి అన్నంలో చాలదు, అంతే ఉప్పు టేస్ట్. చక్కగా కొద్దిగా సాల్ట్ పడుద్ది, వేసేసుకుందాం. ఇది అస్సలు ఏమా ఉంటుందబ్బా. మీరు ఒకసారి తినండి, మీరు చేసి ఒక్కసారి తినండి, తెలుస్తుంది ఎంత టేస్ట్గా ఉంటుందో. నేను మూడు రోజులు ఉంచుకొని తింటా ఇవి చేసుకున్నానంటే. కొద్దిగా తాలింపు వేసేసుకుందాం సింపుల్గా. అయిపోయినా పర్వాలేదు అనుకో, వేసుకుంటే బాగుంటుంది. కొంచెం నూనె వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, రెండు ఎండుమిరగాయలు, కొంచెం కరివేపాకు వేసేసుకొని, ఎండాకాలం కరివేపాకు ఉంటల్లో ఏంటో ఇంట్లో నిలవ నలుపు వచ్చేసింది. సింపుల్గా అయిపోయింది. ఈ వేడి వేడి చారు ఇందిట్లో పోసామనుకో, కొద్దిగా మామిడికాయ ఉడకలేదు కదా, పచ్చిదనం లేకుండా ఉంటుంది అన్నమాట. పోసేద్దాం ఇప్పుడు దాంట్లో. సొయ్యి పోసేసాం. తాలింపు భలే వాసన వస్తుంది కదా. తాలింపు మాడకుండా వేసుకుంటే కమ్మట వాసన వస్తుంది. తాలింపు మాడిందంటే చేదు వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే ఏ దేంట్లో అయినా సరే తాలింపు మాడకుండా చూసుకోండి. తాలింపు వేసేటప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. దీనికి మనం అన్నం తినేటప్పుడు ఒక్కోడి గుడ్డట్టు తగిలించుకున్నాం అనుకో, బ్రహ్మాండంగా ఉంటుంది. లేదు తినేవాళ్ళు అయితే ఉప్పు చేప, ఉప్పు చేప ఏ కాల్చుకొని నంచుకొని తింటే కమ్మగా ఉంటుంది. ఒకసారి చేసుకొని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Okay friends, thank you.